మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న V A flat ten percent discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
కల్లోలిత బంగ్లాదేశ్లో రాజకీయాలు సరికొత్త మలుపు తిరిగాయి. ప్రధాన రాజకీయ పక్షమైన Bangladesh Nationalist Party acting chairman Tarique Rahman పదిహేడేళ్ల పాటు స్వీయ బహిష్కరణ తర్వాత దేశానికి తిరిగొచ్చారు. మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడైన రెహమాన్ ఫిబ్రవరిలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది.
బంగ్లాదేశ్లో పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. Bangladesh Nationalist Party acting chairman, మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ పదిహేడేళ్ల స్వీయ బహిష్కరణ తర్వాత లండన్ నుంచి స్వదేశానికి వచ్చారు. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత రాజకీయ సంక్షోభం సహా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న వేళ ఆయన ఢాకా రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఖలీదా జియా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నందున పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థిగా తారిక్ రెహమాన్ పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. తారిక్ రాకపై బీఎన్పీ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. లక్షలాదిగా ఢాకా తరలివచ్చి ఆయనకు స్వాగతం పలికారు. ఇది ఆయనకు సెకండ్ ఇన్నింగ్స్ అని వారు అభివర్ణిస్తున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన రెహమాన్ మెరుగైన బంగ్లాదేశ్ను నిర్మించేందుకు తన వద్ద ప్రణాళికలు ఉన్నాయని వెల్లడించారు. కలిసికట్టుగా దానిని నిర్మించుకుందామని పిలుపునిచ్చారు. దేశంలో శాంతి నెలకొల్పేందుకు బీఎన్పీ అవిశ్రాంతంగా పనిచేస్తుందన్న ఆయన ఈ ప్రయాణంలో అన్ని వర్గాలను కలుపుకుని వెళతామని తెలిపారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీని రద్దు చేసినందున బీఎన్పీ ఒకప్పటి మిత్రపక్షం జమాతీ ఇస్లామీ ఫిబ్రవరిలో జరిగే ఎన్నికల్లో ప్రధాన ప్రత్యర్థిగా మారింది. రహమాన్ రాకతో బీఎన్పీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. ఆయన నాయకత్వంలో జరిగే ఎన్నికల్లో పార్టీ ప్రభావం చూపించొచ్చని అంచనా వేస్తున్నారు. మరోవైపు బీఎన్పీతో చెప్పుకోదగ్గ స్థాయిలో సంబంధాలు లేకపోయినా దాన్నొక ప్రజాస్వామ్య పార్టీగా భారత్ చూస్తోంది. ఫలితంగా ఆ పార్టీతో భారత్ సంబంధాలు పునరుద్ధరించుకునే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఖలీదా జియా తీవ్ర అనారోగ్యానికి గురికాగా ప్రధాని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. దానికి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ కూడా సానుకూలంగా స్పందించింది. ఈ నేపథ్యంలో తారిక్ రాక భారత్కు మంచి వార్త అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గతంలో షేక్ హసీనా నాయకత్వంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఆమె గద్దె దిగిన తర్వాత పరిస్థితులు పూర్తిగా తారుమారయ్యాయి. తాత్కాలిక సారథి యూనస్ భారత్తో సంబంధాలను పణంగా పెట్టి పాక్కు దగ్గరవుతున్నారు. అయితే బీఎన్పీ అధికారంలోకొస్తే ఈ విధానంలో మార్పు వస్తుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
ప్రస్తుత యూనస్ ప్రభుత్వ విధానాలను రహమాన్ వ్యతిరేకిస్తున్నారు. జమాత్-ఈ ఇస్లామీ పాకిస్తాన్ ఐఎస్ఐకు తొత్తుగా వ్యవహరిస్తోందనే ఆందోళన వ్యక్తమవుతోంది. హసీనా హయాంలో దీనిపై నిషేధం ఉండగా ఆమె దేశం వీడిన తర్వాత ఇది మళ్లీ రాజకీయంగా కీలకంగా మారింది. ఢిల్లీ కాదు, రావల్పిండి కాదు, బంగ్లాదేశ్ తర్వాతే ఎవరైనా అని పిలుపునిచ్చిన రహమాన్ భారత్ పాక్తో సమదూరం పాటించేలా కనిపిస్తోంది. యూనస్ అధికారం చేపట్టాక అతివాద శక్తులు ఉగ్రరూపం దాల్చి భారత వ్యతిరేక విద్వేషాన్ని వెదజల్లుతున్నాయి. ఈ సమయంలో రహమాన్ రాకతో ఆ శక్తులు సంతోషంగా లేవని తెలుస్తోంది. ప్రస్తుతం ఢాకాలో హై అలర్ట్ కొనసాగుతోంది. రహమాన్ వస్తున్నారని తెలిసి మూడు లక్షల మంది బీఎన్పీ మద్దతుదారులు పది ప్రత్యేక రైళ్లలో ఢాకా వచ్చారని అక్కడి మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ పరిస్థితుల్లో జమాత్, బీఎన్పీ మధ్య ఘర్షణకు అవకాశం ఉండొచ్చని ప్రభుత్వం భావిస్తోంది. షేక్ హసీనా హయాంలో తారిక్ రెహమాన్పై పలు అవినీతి కేసులు నమోదయ్యాయి. కొన్నింటిలో ఆయన దోషిగా కూడా తేలారు. రెండు వేల ఏడులో అరెస్టు కూడా అయ్యారు. జైలులో అనారోగ్యానికి గురయ్యారు. తర్వాత బెయిలుపై బయటకు వచ్చిన ఆయన చికిత్స కోసం లండన్ వెళ్లిపోయారు. రెండు వేల ఎనిమిది నుంచి అక్కడే నివసిస్తున్నప్పటికీ బీఎన్పీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు.